పాపం అంటే ఏంటండి అసలు? అసలు ఏంటి పాపం అంటే? పాపం అంటే మనలో చాలామంది అనుకోవచ్చు, పాపం అంటే పెద్ద హత్య చేయడమో, లేదంటే పెద్ద దొంగతనం చేయడమో, లేదంటే వ్యభిచారం చేయడమో, లేదంటే ఇంకా ఏదో ఏదో చేయడమో. పాపం అనే పదానికి చాలా పెద్ద పెద్ద స్కెచెస్ వేసుకుని చూస్తూ ఉంటారు. అవి ఏమీ నేను చేయలేదు కదండి, నేను పాపిని కానే కాదండి అని చెబుతూ ఉంటారు. అయితే పాపము అనే ఆ పదానికి డెఫినేషను బైబిల్లో ఒక వచనంలో చాలా స్పష్టంగా చూడగలుగుతాం. చూడండి, యాకోబు పత్రిక 4వ అధ్యాయము 17వ వచనాన్ని నేను చదువుతున్నాను. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 17వ వచనం. కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము.